జై శ్రీరామ్. మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు ఒకదాని వెంబటి ఒకదాని వెంబడి జరుగుతున్న సంఘటనలు దేశ ప్రజల్ని నిజంగా దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. ఒక మొన్నటి వరకు ఆందోళనకరంగా ఉండింది. అరే ఇదేంట్రా ఇట్లా జరుగుతుంది, అసలు మణిపూర్ మండుతుందిరా, ఎలా అసలు మణిపూర్ భారతదేశంలో అసలు ఎలా కలవాలి, అసలు వాళ్ళు జాతీయ జీవన విధానానికి ఎలా రావాలి అని ఒక ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు విచిత్రంగా అనిపిస్తుంది, దిగ్బంధికరంగా. అరే ఏంది ఇంత ఘోరమా, ఇంత మూర్ఖత్వమా, ఇంత చండాలమా, ఇంతగా పెరిగిపోయిందా అసలు ఈ ప్రపంచానికి ఇప్పుడు తెలుస్తున్నాయి వారి మోసాలు, దౌర్జన్యాలు, అకృత్యాలని ఇప్పుడు అనిపిస్తుంది. ఏమవుతుంది అసలు విషయం ఏంది? మొన్నటి వరకు ఒక ఇద్దరు అమ్మాయిల్ని, ఇద్దరు మహిళల్ని బలవంతం చేశారు, నగ్నంగా ఊరేగించి బలవంతం చేశారు, మానభంగం చేశారు, చంపేశారు కొందరిని అని చెప్పని ఒక టాక్ వచ్చింది. అది ఖండించదగ్గ విషయం అని చెప్పి సభ్య సమాజం దాన్ని ఖండించింది. ఇంతవరకు ఓకే. కానీ నిన్నటి నుండి ఇంకొక వీడియో వైరల్ అవుతుంది. అది ఎంత చండాలంగా ఉంది అంటే బహుశా అది అందరూ చూసుంటారు, అది కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే ఎవరన్నా చూడని వారు ఉంటే, తెలియని వారు ఉంటే ఆ మూర్ఖపు అంటే చండాలమైన వీడియోను దయచేసి, అది 30 సెకండ్లే ఉంది, చూడండి. దాన్ని ఇప్పుడు పెడుతున్నాను, దయచేసి దాన్ని చూడండి. ఇలాంటి వీడియోలు వస్తే అసలు సభ్య సమాజం ఏం కావాలి? ఒక మహిళను అంటే ఒకప్పుడు స్లీపర్ సెల్స్ అన్నారు, ఒక వాళ్ళను ఆడవాళ్ళను లేదా మగవాళ్ళను బాంబులుగా తయారు చేసి, వాళ్ళ మానవ బాంబులుగా తయారు చేసి పంపించేసి అందరినీ చంపించడం అనేది ఒక వ్యవస్థ ఉండేది. అంటే అప్పుడు రాజీవ్ గాంధీని చంపినప్పుడు ఒక అమ్మ, ఒక లేడీ వచ్చింది, అది బాంబులను పెట్టి నెత్తిలో పెట్టుకున్న శరీరం అంతా వేసుకొని వచ్చింది. అలాంటిదే ఒక్క మహిళ నగ్నంగా పట్ట పగలు పోలీసుల్ని తరిమి కొట్టే పరిస్థితి వస్తున్నది. నగ్నంగా మహిళ ఒక చేస్తుందంటే ఎంత ఘోరమైన విషయం ఇది. అసలు చెప్పుకోవడానికి మాటలు ఉన్నాయా? ఇలాంటి సంఘటనలు మణిపూర్లో జరుగుతున్నాయి. మరి ఈ సంఘటనలు ఇవన్నీ కూడా ఎందుకు కనిపించట్లేదు? వేరే సభ ఇప్పుడు మొన్నటి సంఘటన ఖండించిన వాళ్ళు ఈ సంఘటనను ఎందుకు ఖండించడం లేదు? వీరందరికీ నోరు మూతపడ్డాయా? ఏం జరుగుతుంది అసలు భారతదేశంలో? అంటే దేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలతో, వ్యక్తులతో వీళ్ళందరూ భాగస్వాములై ఉన్నారా? అసలు ఎటు పోతుంది వ్యవస్థ?
ఆ సంఘటన ఖండించినప్పుడు ఈ సంఘటన కూడా ఖండించాలి కదా. పోలీసుల్ని, మిలిటరీని నిలువరిస్తూ నగ్నంగా ఒక మహిళ వాళ్ళందరినీ కట్టబట్టుకొని గెదిమే పరిస్థితి ఉందని అసలు ఏంది ఇది? చెప్పుకోవడానికి సిగ్గుగా లేదా? ఇది భారతదేశానికి జరగాల్సిన సంఘటన. ఎక్కడో ఉక్రెయిన్లోనో, ఎక్కడో ఫ్రాన్స్లో, ఎక్కడో కొందరు మహిళలు నగ్నంగా గోడలకు ఇట్లా ఛాతీల మీద ఏదో రాసుకొని డ్యాన్స్ చేశారంటే విచిత్రంగా చీన్యమ ఇంత చండాలం అని అనుకున్నాం. అంతకు మించిన చండాలం ఇది, అంతకు మించిన ఘోరం ఇది. కాబట్టి దయచేసి ప్రజలారా ఓపికగా, ఇది కేవలం మణిపూర్ సమస్య కాదు, ఇది జాతీయ సమస్య, ఇది దేశ సమస్య. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా దాన్ని పట్టించుకోక నాశనం చేసి ఆ ప్రభుత్వాలన్నీ ఆ ఈశాన్య రాష్ట్రాలతో ఆడుకున్న సంఘటన. అంతో ఇంతో కుదుట పడుతున్నాయి. కుదుట పడితే ఒప్పుకోవట్లేదు ఆ జనం, అక్కడ జనం విచ్ఛిన్నకర శక్తులు ఒప్పుకోవట్లేదు. దీన్ని ఎలాగైనా ఈ ఈశాన్య రాష్ట్రాలను జాతీయ జీవన స్రవంతిలో కలపాల్సిన బాధ్యత మనందరిది. తప్పు చేస్తే ఖండిద్దాం, ఎవరినైనా, ఎంతటి వారినైనా కూడా మనం ఊరుకునేది లేదు. వారి తప్పును విమర్శించడమే, అలాంటి తప్పు జరగకుండా చూడాల్సిందే. ఆ ఇద్దరు మహిళలు మానభంగం చేశారు, ఊరేంపు చేశారని చెప్పి ఎంతవరకు అయితే మనం అన్నామో, విమర్శించామో, ఖండించామో, ఈ సంఘటనను కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. దయచేసి మానవతావాదులు, జాతీయవాదులు ఎవరైనా కూడా మేల్కోవాలి. ఇది మేల్కోవాల్సిన సమయం. కాబట్టి దయచేసి అందరూ కూడా చాలా జాగ్రత్తగా జరుగుతున్న క్రమాన్ని ఆలోచించండి. రాబోతున్న ఎలక్షన్స్లో ఎలాంటి గేములు ఆడుతున్నారు, దేశమంతా కిరసనాయిల్ చల్లి ఉంది, పెట్రోల్ చల్లి ఉంది అన్న మాటలు ఎక్కడికి వస్తున్నాయి అనేది దయచేసి కూడా జనం ఆలోచించాలా. దీని మీద కూడా చాలా సీరియస్గా అందరూ స్పందించాల్సిన అవసరం ఉందని మాత్రం కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.